కర్నూలు మండలం గొందిపర్ల గ్రామ పంచాయతీ పరిధిలో చిప్పరౌస్ కాలనీలో నలభై రెండు సంవత్సరాల నుండి నివసిస్తున్న వారికి పట్టాలు ఇవ్వాలని, ఈ తాండ్రపాడులో రెండు వేల తొమ్మిది సంవత్సరంలో వరదలు వచ్చిన సందర్భంగా ఇచ్చిన పట్టాలకు స్థలాలు ఇప్పించాలని చూపించాలని, లేని పక్షంలో ఆర్డీఓ కార్యాలయాన్ని దిగ్బంధనం చేస్తామని సిపిఎం పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణ హెచ్చరించారు. సోమవారం కర్నూలు ఆర్డీఓ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో తాండ్రపాడు, గొందిపర్ల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి ధర్నా నిర్వహించారు. గొందిపర్ల సిపిఎం పార్టీ నాయకులు శ్రీరాములు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి రామకృష్ణ, మండల కార్యదర్శి హుసనయ్య, నాయకులు రాఘవేంద్ర, ఈ తాండ్రపాడు సర్పంచ్ బాలపీర, గొందిపర్ల మాజీ సర్పంచ్ జి ఆంజనేయులు పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో గొందిపర్ల కృష్ణ, మునిస్వామి, దాదాపీర, మాజీ సర్పంచ్ ఏరిదాసు, చిన్నవల్లి, బిసన్న, తాండ్రపాడు మహమ్మద్ హుసేన్, రామాంజనేయులు, మాజీ సర్పంచ్ గోపాలు మరియు తాండ్రపాడు, గొందిపర్ల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామంలో పట్టాలు ఇచ్చినారు. ఇంతవరకు కూడా ఇవ్వని వాళ్ళు కొన్ని ఉన్నాయి, కొంతమందికి ఇచ్చినారు. అవి స్థలాలు చూపించలేదు, దూరం ఉందని ఎవరంతా వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు కూడా దాని గురించి పట్టించుకునలేదు. కాబట్టి దయచేసి ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళకు స్థలాలు చూపించాలా. ఇదే విధంగా కొత్తగా కూడా కొంతమందికి పట్టాలు రాలేదు, అవి కూడా రావాలని కోరుకుంటున్నాం. ఈ తాండ్రపాడు గ్రామ పంచాయతీ, కె నాగరాజు.
సోదరులారా, దాదాపు నలభై రెండు సంవత్సరాల నుంచి గొందిపర్లలో చిప్రోస్ కొట్టాలకు పట్టాలు వేయాలని డిమాండు. రెండవది, వరదల సందర్భంగా పదహారు వందల పట్టాలు దాదాపు రెండు వేల వరకు ఉండే పట్టాలు ఇచ్చినటివి. ఇంతవరకు ఆ పట్టాదారుని కూడా స్థలం ఎక్కడ ఉంది అనేది కూడా తెలియదు. ఆ స్థలాలు ఎక్కడ చూపించి ప్రభుత్వం వాళ్ళు ఇల్లు కట్టించేయాలని మన ప్రధానమైన డిమాండ్. ఇక్కడ కొంతమందికి ఇంకా పట్టాలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉండరు. లేని వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలి. ఉండోళ్ళకు పట్టాలు చూపించి ఇల్లు కట్టించేయాలని తాండ్రపాడు సర్పంచ్గా నేను డిమాండ్ చేస్తున్నాను ప్రభుత్వానికి.
మామొచ్చి నలభై సంవత్సరాలే, నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. అవి మాము కొట్టాలు వేసుకున్నాము, నీళ్ళు వచ్చిన కూడా ఆడే కాపురాలు చేస్తున్నాము. మా పిల్లలకి, మా కొడుకులకి ఈడే పెళ్ళిళ్ళాయ, వాళ్ళకు కూడా పిల్లలు అయ్యి మమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా ఉండారు. మాకి కొట్టాలకి పట ఇయ్యాల, మూడేళ్ళ నుండి తిరుగుతుండాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక ఇప్పటికైనా ఏదైనా పోరాడతాం, మేము గెలుస్తాం. మాకు అదే కావాల్సింది, మాకు పటాలు రావాల.
మీ పేరు?
గొందిపర్ల తిమ్మక్క.
ఈరోజు మనం ఆర్డీఓ ఆఫీస్ ముందు ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని తాండ్రపాడు గొందిపర్రలో గొందిపర్రలో వచ్చేసి చిప్పరౌస్ స్టార్స్ అని, అంటే చిప్పరౌస్లో పనిచేసే వాళ్ళు వీళ్ళంతా పేపర్ మిల్లో వీళ్ళకంతా అక్కడ కొట్టాలు వేసుకొని ఉన్నారు. అవి ఒకసారి వరదలు వచ్చినప్పుడు కూడా మునిగిపోతే మళ్ళీ సొంత కొట్టాలు వేసుకున్నారు. అందుకాబట్టి అది ఇవ్వాలని మేము రెండు సంవత్సరాల నుంచి కూడా ఆర్డీఓ ఆఫీస్ ముందు కూడా చాలాసార్లు చెప్పాము. ఇన్క్వైరీ కూడా చేసినారు, వచ్చి కొలతలు కూడా కొలిచినారు. అది పరంపోగు భూమి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఆధార్ కార్డు కానీ, బియ్యం కార్డు కానీ, రేషన్ కార్డు కానీ అంతా అదే అడ్రస్ల మీద ఉన్నాయి. అందుకాబట్టి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము అంతా కూడా ఆర్డీఓ ఆఫీస్లో రికార్డు ఇచ్చినాం.
ఇస్తాం ఇస్తాం అనుకుంటే ఈ రకంగా ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా అడిగింది అమ్మన పెట్టదంటే మేము కూడా చూసాం ఇస్తారని ఇంతవరకు కూడా ఇవ్వలేదు. అందుకని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ.
ప్రజలారా, ఈ పొద్దు చిప్పరౌస్ కాలనీ కొట్టాలకి పట్టాలు వేయాలని, అట్లాగే మన తాండ్రపాడు ఈ తాండ్రపాడులో రెండు వేల తొమ్మిదిలో చాలా మందికి పట్టాలు ఇచ్చినారు. వాళ్ళకి స్థలాలు చూపించలేదు. ఖచ్చితంగా ఆ కుటుంబాలకి స్థలాలు చూపించి ఇండ్లు శాంక్షన్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే నలభై ఆరేళ్ల నుండి చిప్పరౌస్ కొట్టాలు గొందిపల్ల గ్రామంలో నివసిస్తున్నారు. అందరూ బీదలు. ఆ కార్మికులంతా కూడా ఫ్యాక్టరీలో పనిచేసినటువంటి కార్మికులే. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలకి ఖచ్చితంగా అక్కడ ఉన్న స్థలము ప్రభుత్వ భూమి ఖచ్చితంగా వాళ్ళ పేరున పట్టాలు వేయాలని అధికారులను కోరుతా ఉన్నాం. మేము ఇప్పుడు ఈ ఆందోళన చేయబట్టి కనీసం అంటే రెండు మూడేళ్ళు అవుతుంది. అయినా నిమ్మకి నీరెక్కినట్లున్నారు అధికారులు. కాబట్టి రాబోయే కాలంలో గట్టి ఎత్తున పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటాం. అవసరమైతే ఏ దానికైనా త్యాగం వేసి నిలబడతాం. ఖచ్చితంగా మాకు పట్టాలు వచ్చే వరకు.
కర్నూలు మండలం గొందిపర్ల గ్రామంలో చిప్పరౌస్ కాలనీలో నలభై రెండు సంవత్సరాలుగా వాళ్ళు నివాసం ఉంటున్నారు. కొట్టాలు వేసుకుని రకరకాల పనులు చేసుకున్నారు. మట్టి పని చేసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఇళ్లలో పాచి పని చేసుకునేటువంటి వాళ్ళు, అనేక విధాలుగా ఇబ్బంది పడుతూ పని చేసుకునేటువంటి వాళ్ళు కొట్టాలు వేసుకొని జీవనం సాగిస్తున్నారు. అటువంటి వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా పట్టాలు ఇవ్వడం లేదంటే ఈ ప్రభుత్వాలు నిజంగా పేదల కోసం ఉన్నాయా లేకుంటే ఎవరి కోసం ఉన్నాయో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ మొత్తము కంప చెట్లు నిండిపోయి మొత్తం పొదలతో నిండిపోయినటువంటి పరిస్థితి అయినా అక్కడే వాళ్ళు జీవనం ఉంటున్నారు. పైగా అది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో మరి కొట్టాలు వేసుకునేటువంటి వాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి వీళ్ళకి ఏమి ఇబ్బంది వచ్చింది? ఎవడో ఇప్పుడు వచ్చేసి దాన్ని ఆక్రమించుకున్నారు అని చెప్పేసి దానికి పట్టా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అదే తప్పది. ఎందుకంటే ఏదైనా పరిశ్రమ పెడితే ఒక మూడు సంవత్సరాల లోపల పరిశ్రమ పెడితే కనుక వాళ్ళ ఆ భూమిని అనుభవించడానికి హక్కు ఉంది తప్ప ఇప్పటికీ నలభై రెండు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఖాళీగా ఉన్నటువంటి భూమి వాళ్ళ స్వాధీనంలో ఎలా ఉంటుంది? ప్రభుత్వం ప్రభుత్వం ఇప్పుడు కూడా ఆర్ఎస్ఆర్లో అది ప్రభుత్వ భూమిగా ఉంది. వెంటనే స్వాధీనం చేసుకోవాలా. స్వాధీనం చేసుకొని పేదలకందరికీ కూడా అక్కడ నిరుపేదలుగా ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ తాండ్రపాడులో రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో బ్రహ్మాండ వరదలు వచ్చినాయి. అప్పుడు అన్ని కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా ఆ గ్రామాన్ని ఆ గ్రామవాసులకు రెండు వేల మందికి పైగా పట్టాలు ఇచ్చినారు. మీరందరూ ఇక్కడ నుంచి ఎత్తి కట్టాల్సింది వస్తుంది, ఇక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రెండు వేల మందికి పట్టాలు ఇచ్చినారు. కానీ ఇప్పటి వరకు చూపించడం లేదనంటే అది ఏంటి? అదంతా డ్రామానా లేకుంటే ఉషక్యాంత ఏమిటి అసలు? ఇది నిజంగా చెప్పాలని చెప్పేసి అంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే ఈ సందర్భంగానే నారా లోకేష్ కానీ లేకుంటే చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ పాదయాత్రల సందర్భంగా చెప్పినారు, ఈసారి మొత్తం కూడా మేము